నీ మీద కీర్తనల్ నిత్యగానము చేసి రమ్య నారదుడగాను సవధానము నీ చరణ పంకజావ గాను బాల్యం బాల్యమప్పటి నుండి భక్తిని భక్తి కలుగను ప్రహ్లాద గనుడగాను ఘనముగా నీ మీద గ్రంథముల్ కల్పించి వినుతి సేయ వ్యాసముని సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను హీనుడను జుమ్మి జుమ్మిగొను వికాస దుష్ట సంహార ఓ లక్ష్మీపతి నిత్య స్వరార్చన చేసి రంజంప నారద మహర్షిని కాను మానస మందిరములో శ్రీరాముణ్ణి నిలిపి కొలిచే శబరిలా నిన్ను సేవించలేను ఆనంద సంభరిత ఆహ్లాద మానస చిరుతుడైన ప్రహ్లాదుని వంటి భక్తి నాకు లేదు వ్యాసమహర్షిల సుగంధాల్ని నీ పాదపీఠికి చేర్చి విన్నవించలేను ఓ మురారి మూర్ఖమతినైన నన్నేలు కునము